నేను చేసిన పనీర్ జిలేబి మా ఇంటికి గెస్ట్కి టేస్ట్ చెప్పమ్మా.
సూపర్ ఉందండి అసలు. ఫస్ట్ టైం తిన్నాను ఈ టేస్ట్, నాకు బాగా నచ్చింది.
షాప్లో లాగా ఉందా?
షాప్ లో లాగా ఉందండి. నాకు షాప్ లో దానికన్నా ఇక్కడే నాకు బాగా నచ్చింది.
Okay, హలో నమస్తే అండి, నేను సునీతను.
super ఉంది.
ఈరోజు పన్నీర్తో జిలేబీ చేస్తాను. ఇంట్లో ఉన్న వాటితో చాలా తేలిగ్గా చేసుకునే విధానం అండి ఇది. ఇది పన్నీరు ఇంట్లోదే, అంటే నిన్న చేశాను దీన్ని, కొంచెం గట్టిపడింది. దీన్ని వేడి నీళ్ళలో వేస్తే మెత్తపడిపోతుంది. మన షాప్లో కొనుక్కున్న ఇలాగ ఉంటుంది కదా గట్టిగా, దాన్ని వేడి నీళ్ళలో వేసుకోవాలి. వేడి నీళ్ళలో వేసి తీసేయాలి ఒక 5 నిమిషాల నుంచి. 2 స్పూన్స్ ఏమో మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోరు, షుగర్ బౌల్ అండి పావు కిలో, ఇది 200 గ్రాములది. దానికి సరిపడా పంచదార పావు కిలో పాకానికి, పంచదార పాకం పట్టుకోవడానికి, బేకింగ్ సోడా, ఇలాచీ పొడి, కలర్, ఫుడ్ కలర్. చేసే విధానం అండి.
చక్కెర గిద్దలోని ప్లేట్ ఎలాంటిది తీసుకోవాలి, స్టార్ సింబల్ ఉన్నది తీసుకుంటే జిలేబీ బాగా వస్తుంది. రెండు రకాలు ఉంటాయండి, ఇది ఒక రకం, ఇది ఒక రకం. నేను ఇది వాడతాను.
హాట్ వాటర్లో ఇది వేసేద్దామండి పన్నీరు. ఒక 5 మినిట్స్ వదిలేద్దాం దీన్ని, మెత్తబడిపోతుంది. దీన్ని తీసేద్దాం. పన్నీరు వేడి నీళ్ళు తీసేసానండి. మెత్తగా ఉండాలి ఇది. ఇది ఎంత సాఫ్ట్గా చేసుకుంటే అంత బాగుంటుంది. వేడిగా ఉంది కాబట్టి
స్మాష్ చేయాలా?
స్మాష్ చేసుకుంటున్నాను. ఇది అందరు ఇంట్లో పన్నీర్ చేసుకోలేరు కాబట్టి బయట నుంచి తెచ్చుకున్న దాంతో కూడా చేసుకోవచ్చు. ఇలా స్మాష్ చేసుకోవాలి. దీన్ని సాఫ్ట్గా కలుపుకోవాలండి, మన చేతితో భద్రం చేసుకోవాలి.
చపాతీ పిండి లాగానా?
చాలా మెత్తగా ఉండాలి. నేను స్మాష్ చేసేసాం కదా, చూసారా, వేడి నీళ్ళు వేస్తే స్మూత్గా వచ్చేసింది. నేను ఇంట్లో చేసిన పన్నీర్ అండి ఇది. నేను ఎక్కువ కొనను, ఇంట్లోనే చేసుకుంటాను. పాలు మరిగిన తర్వాత స్టవ్ కట్టేసుకుని కాస్త వెనిగర్ని వాటర్లో కలుపుకుంటే తేలిగ్గా ఇరిగిపోతుందండి. అలా ఇరిగిపోయిన దాన్ని ఇలా తీసుకుని స్మాష్ చేసుకున్నా సరిపోతుంది.
ఈ కవర్లో పెట్టి నాజలు పెట్టి వేస్తారండి. అవి మనకు అందుబాటులో ఉండవు కాబట్టి నేను చక్కెరలా గిద్దు ఉంటుంది కదా, దాంట్లోనే పెట్టి చక్కెరలాగా వేసి చేస్తానండి, చూపిస్తాను. ఇలా స్మాష్ చేసుకున్నాం కదా మెత్తగా. ఇప్పుడు 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదా, వేసేద్దాం. ఇలాగే మైదా కూడా తీసుకున్నాం, 2 స్పూన్స్ వేసేద్దాం. చక్కగా కలుపుకోవాలండి, బాగా కలిసేటట్టు కలుపుకుందాం ఫస్ట్. ఇలా మైదాని కార్న్ఫ్లోర్ వేస్తే ఇది బైండింగ్ బాగుంది, మనకి జిలేబీ బాగా వస్తుంది, అందువల్ల వేసుకోవాలి. కొంచెం కలిపినప్పుడు కొంచెం బేకింగ్ సోడా కూడా వేసేసుకుందాం. బేకింగ్ సోడా వేసుకుందాం చిటికెడు. లేని వాళ్ళు తినే సోడా కూడా వేసుకోవచ్చు. అలా తెలుస్తుంది. అంతా ఇట్లా మర్దన చేసుకోవాలండి. నేను బేషన్లో కుదరట్లేదని చెప్పేసి షీట్ మీద పెట్టుకుంటున్నాను. మర్దన చేయడానికి బేషన్లో కుదరట్లేదు. ఇలా గట్టిగానే ఉండాలి బాగా. ఇలా చేస్తే స్మూత్నెస్ బాగా వస్తుంది, పిండి అంతా కలుస్తుంది. అందుకే ఇలా షీట్ మీద చూపిస్తున్నాను. చూసారా, ఇలా అయిపోయింది, ఉండక వచ్చేసింది. ఇలా ఉండాలి పిండి. ఇలా చపాతీ పిండి మాదిరిగా మర్దన చేసుకోవాలండి మొత్తం దీన్ని మనం. స్మూత్గా ఉండాలి కదా. నేను మనం ఈ చక్కెరల గిద్దలో పెట్టేసుకుందాం. స్టార్ది పెట్టాను కదా, మొత్తం వేసేసుకుందాం. 200 గ్రాములు కదండి, అందుకే పైకంటే వచ్చేసింది ఇది. మూత పెట్టేసుకుందాం.
స్టవ్ వెలిగించానండి, గిన్నె పెట్టుకున్నాను పాకానికి. అది 200 గ్రాములు కదా, దానిపైన పిచ్చ వేసాను. 250 గ్రాములు షుగర్ తీసుకున్నాను. షుగర్ సిరప్ చేసుకుందాం. పావు కిలో పంచదార తీసుకున్నాను కానీ పావు సేరు నీళ్ళు పోస్తున్నాను పాకానికి. అది తీగ పాకం వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇది కరగాలి సిరప్.
ఇది సిరప్ వచ్చేసిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. మనకు కొంచెం ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఈ పంచదార తీగపాకం వచ్చేసింది కదండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకునే ముందు కాస్త ఇలాచీ పొడి, నేను ఇలాచీ పొడి చేసుకున్నాను, దాన్ని వేసేద్దాం ఫ్లేవర్ కోసం. కొంచెం ఫుడ్ కలర్ ఆప్షన్ మనకి వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది జిలేబీ, అందుకే కొంచెం వేస్తున్నా. కట్టేసుకుందాం స్టవ్, కట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది కూడా నేను ఆయిల్లో వేయకుండా ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ వేసుకుంటాను. సింపుల్గా వేసుకోవాలి కదా. అన్నీ ఇదే మాదిరి వేసుకుందాం అంటే తేలిగ్గా ఇది వేసుకోవచ్చు మన చక్కెరల గిద్దతో డిజైను.
అయితే.
అన్నీ అలాగే వేసుకోవాలండి. నూనె స్టవ్ మీద బాండి పెట్టి బాండీలో నూనె వేసానండి. నూనె హీట్ ఎక్కింది. సిమ్లో పెట్టేశాను ఫ్లేము. ఇవి మనం గిద్దతో ఉతుకున్నావు కదా, అవి వేసేద్దాం, చేత్తో వచ్చేస్తాయి ఇవి. సిమ్లో పెట్టానండి. కొంచెం కలుపుదాం.
తీసేద్దాం. ఇది గోల్డెన్ కలర్ వచ్చింది, తీసేద్దాం. వేసేద్దామండి. నొక్కి పెట్టండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు అన్నీ తీసేసి పాకంలో వేసుకోవాలండి. పాకం చల్లారిపోయిందని వేడి చేశాను. ఇప్పుడు ఒక వాయి అది అయ్యే లోపల ఇంకోటి వేద్దాం. ఇటువంటి ఒక వాయి వేసేసాం కదా, రెండో వాయి కూడా ఇలా వేపుకోవాలి. మన సింపుల్గానండి, ఇంట్లో ఉన్న చక్కెరల గిద్దెతో కానీ కొంచెం దానికంటే కొంచెం సన్నగా వస్తుంది, అంతేగాని అదే టేస్టు అదే ఇది ఉంటుందండి ఇలా చేసుకుంటే. అదిగోండి చూడండి, చక్కగా పాకంలో పీల్చుకున్నాయి కదా, దీన్ని తీసేద్దాం. ఇది వేగే లోపల ఇవి మనం రెడీ చేసుకుందాం. పాకంలోంచి తీసేద్దాం, మళ్ళీ వేరే వాయి వేసుకోవాలి కదా. పాకం బాగా అబ్జర్వ్ చేసుకుంది తెలుస్తుంది. తర్వాత ప్లేట్లో పెట్టి గార్నిష్ చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి గిన్నెలో తీసేస్తున్నాను. గోల్డెన్ కలర్ వచ్చింది కదండి, తీసేద్దాం. తీసేసి పాకంలో వేసేసుకుందాం. ఈ రెండో వాయి కూడా పనీర్ జిలేబి పాకం నుంచి తీసి ఇలా పెట్టానండి ప్లేట్లో. దీని మీద పిస్తా పప్పు గార్నిష్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసాను. ఎంత టేస్టీ టేస్టీ పనీర్ జిలేబి రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చూద్దామండి టేస్ట్ తెలుస్తుందా మీకు? ఇలా పట్టుకుంటే విడిపోతుంది.
తింటే చాలా బాగుందని ఉంటాను. బాయ్.